వర్షం ఇష్టమా?
వర్షం కాదు.
వర్షంలో నువ్వు. అయితే ఈ వర్షం ఆగకూడదు.
వర్షం ఆగినా మన ప్రేమ ఆగదు కదా. It started to rain. She covered his head with her scarf.
Transcription.
జలుబొచ్చేస్తుంది. జాగ్రత్త.
అతని హృదయం ఒక్కసారిగా నిండిపోయింది.
గాలిలో, వర్షంలో.
ఈ చిన్న శ్రద్ధే ప్రేమలా అనిపించింది. నువ్వుంటే ఏ తుపానైనా భయం లేదు.
Just me. It's
వర్షం మొదలైంది. ఆమె తన స్కార్ఫ్ను అతని తలపై కప్పింది. నువ్వుంటే ఏ తుపానైనా భయం లేదు.